Krishna, what is this? Which colour is this? It's a which colour is this, Krishna? It's a Pink colour.
Pink.
Very good, high five. Next ఈ బాబు పాప ఎక్కడికి వెళ్తున్నారు? స్కూల్కి వెళ్దాం, స్కూల్కి వెళ్తున్నారు. ఓకే, పోదాం బడికి మనం పోదాం. ఓకే, పాట ఉంది కదా, ఏంటిది? మనం పొద్దున్నే బ్రష్ చేసుకుంటాం, పేస్ట్ వేసుకొని బ్రష్ చేసుకుంటాం కదా మనం. ఇదేంటిది? పేస్టేనా? మనం పొద్దున్నే పేస్ట్ వేసుకొని బ్రష్ చేసుకుంటాం. నెక్స్ట్ ఏంటో చెప్పు. ఇది ఇదిగో, ఇది 1 0 10. Count number 10. 10 count చేయి ఫింగర్స్తో. 1 2 3 4 5. కౌంట్ చేయి నువ్వు నీ ఫింగర్స్తో కౌంట్ చేయి. 1 2 3 4 5. నువ్వు కౌంట్ చేయి. 6.
8, 9, 10.
Very good, super, good saying Krishna. Next వచ్చేసి ఇది టాప్ అనమాట, బొంగరం మనం ఆడతాం కదా అది. ఇవి టీత్. నీ టీత్ చూపించు. Show your teeth Krishna, show your teeth. ఈ very good. Show your teeth. ఈ ఇది టీ. మనం టీ తాగుతాం. ఎలా తాగుతాం టీ? ఎలా తాగుతాం tea? Show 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 drinking. ఇది number, which number is this?
2.
Very good, high five, good job. Next మనం ఇంకోటి చూద్దాం. ఓకే, సే మనం రాసుకుంటాం. ఏంటిది? It's a pencil. ఇది పేపర్. ఇక్కడ బాబు బొజ్జున్నాడు, కృష్ణ బొజ్జున్నాడు. బాబు ఎలా బొజ్జున్నాడు? Show sleeping Krishna, show sleeping, show sleeping. చేతులు ఇట్లా పెట్టి ఎట్లా? Very good, super. Show sleeping, very good. ఇక్కడ పాప ఉంది. పాప నిద్ర లేవగానే ఏం తాగుతుంది? పాలు తాగుతుంది. వీళ్ళు పాస్ చేస్తున్నారు. కృష్ణ, నాకు కర్చీఫ్ పాస్ చేయవా? నా నాప్కిన్ పాస్ చేయి. Very good, high five, good job. పండు పండు, ఇదేమి పండు? యాపిల్ పండు. అలా పాట పాడటం అనమాట. ఇది క్యాట్. క్యాట్ని మనం తెలుగులో ఏమంటాం? పిల్లి. ఏమంటాం క్యాట్ని తెలుగులో మనం? పిల్లి. మ్యామ్ మ్యామ్ పిల్లి. Very good.